గారు జతను బండెక్కి పోటీని ప్రారంభిస్తున్నారు. జతను రైట్ మేడం. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో M నాగయ్య గారు, PRపల్లి గ్రామం, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. M నాగయ్య గారు, PRపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
రాడనా నా నో రాడనా.
కేక నువ్వు లేపా ఉజ్జనప్ప, ఇవాళ నుంచి కాడి అయిపోయిన నుంచి వాళ్ళ మీద తిరుగుదులే.
చాలు చాలు చాలు.
కేకలేలా సప్పగున్నారు మీరు. జనాలు కేకలు ఎత్తారు కదా, నేను జనం డైలాగులు చెప్పేది. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేలా జనాలు సప్పగా ఉన్నారు. ఆహా బసవా బాహుబలి ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే పది మీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. కేకలైనా కేకలైలా. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. ఆహా, ముంటిమడుగు కేశవరెడ్డి గారు కట్ట, పుల్లు కట్ట, పిన్ను కట్ట.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి, మూడో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక! భయం నా బయోడేటాలో లేదురా బోసిడికే. నరకడం మొదలు పెడితే ఏ పార్టీదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు.
ఇదేనా లాస్ట్ కాడే? లాస్ట్ కార్డ్ ఇదేనా?
ఆ! ఆ! ఆహాహా! కేక! ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహా! సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేనొక్కనే కత్తి పట్టా. అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నాది ఫ్యాక్షన్ కాదు. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూల్. ఆ! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిట్టింగా ఈరయ్య బిడ్డన్రా ఒక్కన్నే ఉన్నా దిల్.
అంటే గుంపులుగా రండిరా. ఆహాహాహాహా. ఏ ఏ కట్టుకొట్టా. ఆహాహాహాహా. ఏ ఆహాహా. ఆ! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహాహా! అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఆ! ఆ! ఏయ్, ఏమది అన్నా? చివరి ఆ సైడ్ వాళ్ళు జనాలు కొంచెం వెనక్కి పోవాలా, జరగాలి. మీరు ఇంతవరకు బాగున్నారు. ఆ! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండో స్థానానికి వెనుకబడి మూడో స్థానానికి నలభై ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా, వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆ!
లెఫ్ట్ సైడ్ ఉండదు కదా, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వేసిండే కదా దాన్ని.
ఆ!
భూపాల్ లెఫ్ట్ సైడ్ పెడతా ఉండే దాన్ని.
ఆహా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఓటకోత కోస్తున్న కొడకల్లారా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ముంటి మడుగు. కేశవరెడ్డి గుంటి సుబ్రహ్మణ్య స్వామి. ఆహా, పాతికేళ్ల నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాణ్ణి? ఎలా ఆపాలి?
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. కేక సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా కేక పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బల్లారి గనుల్లో దాక్కున్న బలగా పొలాల్లో పడుకున్న వదలా తొక్కుకుంటూ పోతా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగు నిమిషాల సమయం. ఆ! అటు చివరికి వెళ్లి తిరిగి నూట యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు. సమయము లేదు మిత్రమా. బర్లు అన్నీ మూడు నిమిషాల సమయం, మూడు నిమిషాలు ఉన్నది.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ బహుమతిని ఈ రౌండ్ లో నూట యాభై తొమ్మిది అడుగులు లాగితే నాలుగో బహుమతిని, అటు చివరికి వెళ్లి మరలా తిరిగి రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మూడో బహుమతిని సాధిస్తారు. సమయం రెండు నిమిషాలు. నూట యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని, మరలా అటు చివరికి వెళ్లి మరలా తిరిగి రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మూడో బహుమతిని. ఆ! సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కుత్త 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 అంటుంది. ఇంకా పోవాలా, నాలుగో బహుమతి సాధించాలన్నా ఇంకా పోవాలా. లే అంత తొమ్మిది అడుగులు. ఆ నాలుగో బహుమతిని అయితే కైవసం చేసుకున్నారు. సమయం ఒక్క నిమిషం. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగాల మూడో బహుమతిని సాధించాలంటే. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. ఆ రైట్, ఇరవై సెకండ్ల సమయం ఉండగానే నాలుగో బహుమతిని కైవసం చేసుకుని పోటీ నుంచి విరమించుకున్నారు.